Hey guys, I'm UK. Welcome to UK Mobicare. Hey guys, మీరు మొబైల్ కొనాలనుకున్నప్పుడు ముందుగా చూసుకోవాల్సింది ఏంటి? మొదటిది డబ్బులు, ఇంకొకటి ఎటువంటి మొబైల్ తీసుకోవాలన్నది మీరు చూసుకోవాలి గైస్. బట్ మీరు డిసైడ్ అయ్యి ఒక మొబైల్ డిసైడ్ అయ్యి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మనము అనదర్ బ్రాండ్స్ మొబైల్ షాప్స్ లోకి వెళ్ళినట్లయితే మీకు అందులో వాళ్ళకి నచ్చే మొబైల్ కొనేటట్టు చేయడం జరుగుతుంది. అంతేకాదు గాయస్, మీరు అనుకున్న డబ్బులు తీసుకెళ్ళిన డబ్బులతో కాకుండా ఇంకా ఎక్కువ డబ్బులు ఇచ్చుకుని కొనుక్కుంటున్నారు. అవన్నీ మీకు డబ్బులు అనేది వేస్ట్. అంతే, డబ్బులు ఎవరికి ఊరికే రావు గాయస్. అందువల్ల మన యూకే మొబిక్వేర్ లో ఏంటంటే మీకు ఎటువంటి మొబైల్ కొనాలనుకున్నా వాటి ఒక స్పెసిఫికేషన్స్ చూపిస్తూ ఈ మొబైల్ మీరు తీసుకున్న మొబైల్ కన్నా ఈ మొబైల్ బెటర్ గా ఉంటుంది అని చూపించడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఎటువంటి మొబైల్ నైనా చెక్ చేసుకుంటూ కొనుక్కోవచ్చు. మీరు ఎటువంటి మొబైల్ కావాలన్నా యూకే మొబిక్వేర్ దాన్ని మీకు అందిస్తుంది. ఎటువంటి మొబైల్ అయినా 5,000, 6,000, 7,000 మొదలుకొని లక్ష, 2 లక్షల దాకా మొబైల్స్ అనేది మన యూకే మొబిక్వేర్ లో దొరుకుతాయి. మీరు ఎటువంటి మొబైల్ కావాలన్నా మన యూకే మొబిక్వేర్ ని కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా ఫర్ సపోజ్ మీరు వేరే ఏదైనా షాప్ కు వెళ్ళినట్లయితే ఆ షాప్ లో అక్కడున్న కాస్ట్ ని కంపేర్ చేసి మన యూకే మొబిక్వేర్ ఒక మొబైల్ నంబర్ చెప్తున్నా, మీ ఫోన్ లో ఈ నంబర్ ని సేవ్ చేసుకోండి. 6300761820. ఈ నంబర్ ని మీ మొబైల్లో సేవ్ చేసుకోండి. ఆ షాప్ కు వెళ్ళి అక్కడున్న కాస్ట్ ని కనుక్కుని మనకు కాల్ చేసి మన దగ్గర ఉన్న కాస్ట్ ని కనుక్కుని రెండింటిని కంపేర్ చేస్తూ ఏది బెటర్ గా ఉంది అన్నది కనుక్కుని మొబైల్ అనేది తీసుకోండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు. అంతేకాదు గాయస్, మీరు ఎటువంటి మొబైల్ కావాలన్నా మన UK Mobicare never disappointed, definitely better mobile అనేది ఇస్తుంది. లేదు మీరు అడిగిన మొబైల్ ఆ రేట్లో ఇంకో బెటర్ స్పెసిఫికేషన్స్ ఉన్న మొబైల్ ఉంటే సజెషన్ మాత్రమే ఇస్తుంది, సజెషన్ మాత్రమే ఇస్తుంది. మీకు కావాలనుకున్న మొబైల్ మీరు తీసుకోండి, అంతే. ఏ మొబైల్ కావాలన్నా మన యూకే మొబైల్ కాంటాక్ట్ అవ్వండి. బయటను కూడా కాస్ట్ ని కనుక్కుని కంపేర్ చేస్తూ తీసుకోండి. హే గాయస్, మీరు 10,000 రూపాయల మొబైల్ మొదలుకొని 1,00,000 రూపాయలు, 2 లక్షల దాకా ఎటువంటి మొబైల్ కొన్నా కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ అనేవి మన యూకే మొబిక్వేర్ లో డెఫినెట్లీ ఉంటాయి. మీరు మన షాప్ కు ఒకసారి విజిట్ చేసి ఆ యొక్క కాస్ట్ ని కనుక్కోండి. లేదు విజిటింగ్ చేసే అంత ఓపిక లేదనుకున్నట్లయితే just dial 6300761820. Never forget that number. Definitely మీరు కాల్ చేయండి. అక్కడున్న కాస్ట్ ని ఇక్కడున్న కాస్ట్ ని కంపేర్ చేస్తూ బెస్ట్ మొబైల్ కొనుక్కోండి.
దాన్ని వేస్ట్ చేయొచ్చా? ఎక్కడ ధర తక్కువో అక్కడే కొనండి. డబ్బులు ఎవరికీ ఊరికే రావు.
బాయ్, మనం మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, bye bye.